Tanishq Vijayadashami శుభాకాంక్షలు. ఈ పండుగ కానుకగా ప్రతి బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు నాలుగు వందల యాభై రూపాయల వరకు తగ్గింపు మరియు వజ్రాభరణాల విలువపై ఇరవై శాతం వరకు తగ్గింపు. మీ పాత బంగారు ఆభరణాల ఎక్స్చేంజ్ పై పొందండి జీరో పర్సెంట్ డిడక్షన్ తో హండ్రెడ్ పర్సెంట్ పూర్తి విలువ.
Tanishq, Kurnool Road, Ongole.
Ongole నగరంలో వార్డు సెక్రటరీస్ వెల్ఫేర్ అసోసియేషన్ ఎన్నికలు ఆన్లైన్లో విజయవంతంగా పూర్తయ్యాయి. ఈ ఎన్నికల్లో సింగంశెట్టి శ్రీ మహావిష్ణు అధ్యక్షుడిగా, దుగ్గిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి ఉపాధ్యక్షుడిగా ఎన్నికయ్యారని ఎన్నికల అధికారి దిలీప్ కుమార్ తెలిపారు. అసోసియేషన్లో మొత్తం తొమ్మిది పోస్టులకు ఎన్నికలు జరగగా అందులో ఏడు ఏకగ్రీవం జరిగాయి. అధ్యక్ష, ఉపాధ్యక్ష పదవులకు పోటీ జరగగా ఇరువురు విజయాన్ని సాధించినట్లు ప్రకటించారు. ఈ సందర్భంగా సిబ్బంది నూతన అధ్యక్షుడు శ్రీ మహావిష్ణు, ఉపాధ్యక్షుడు విజయభాస్కర్ రెడ్డిని ఘనంగా సత్కరించారు. వారు మాట్లాడుతూ ఇప్పటి వరకు తాత్కాలిక కమిటీ పనిచేసిందని, ఇకపై శాశ్వత కమిటీ ఏర్పడినందున వార్డు సెక్రటరీల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో నూతన కార్యవర్గ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
గుడ్ ఈవినింగ్ అండి. ఇవాళ ఇవాళ మిమ్మల్ని అందరినీ ఇక్కడ ఒక చిన్న పత్రికా ప్రకటన ఇవ్వడానికి ఉద్దేశం ఉద్దేశం ఇక్కడ ఇక్కడ మనకి ఒంగోలు మున్సిపల్ కార్పొరేషన్లో ఇప్పటివరకు ఏంటంటే ఒక వార్డ్ సెక్రటరీస్ అసోసియేషన్ అనేది ఒక సెలెక్టెడ్గా ఉంది. అంటే ఉత్సాహవంతులైన వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. వీళ్ళందరూ ఏంటంటే ఇప్పుడు మాకు ఒక ఎలక్టెడ్ బాడీ ఎలక్టెడ్ బాడీ ఒకటి కావాలనుకున్నాం మేమందరం అని చెప్పేసి నన్ను అప్రోచ్ అవ్వడం జరిగింది. నా పేరు దిలీప్ కుమార్. నేనేంటంటే ఇక్కడ నేను కూడా అడ్మిన్ సెక్రటరీని. ఇప్పుడు నా పర్యవేక్షణలో వీళ్ళందరూ కూడా ఎలక్షన్ నిర్వహించాలనుకున్నారు. సో దానిలో భాగంగా మేము ఏంటంటే మొన్న పదిహేడో తారీఖు మేమందరం కూడా మీట్ అయ్యి ఎలక్షన్కి మనం కనుక పార్టిసిపేట్ చేస్తే ఎలా ఉంటుందని చెప్పేసి దానిలో భాగంగా మేము ఏంటంటే ఒక షెడ్యూల్ నిర్వ ఇచ్చాము. ఆ షెడ్యూల్ ప్రకారం ఏంటంటే ఇరవై ఆరో తారీఖు ఆన్లైన్లో ఎలక్షన్లు నిర్వహించుకుందాం అనుకున్నాము. దానివల్ల ఏంటంటే మన యొక్క మొత్తం కూడా ఒక ఈ ఎలక్షన్ ఎగ్జిక్యూటివ్ బాడీకి ఒక తొమ్మిది మంది ఎలక్ట్ అయ్యే విధంగా ఎలక్షన్ నిర్వహించాము. ఈ తొమ్మిది మందికి కూడా మన నామినేషన్ అడిగితే మనకేంటంటే ఒక ఏడు మటుకి యునానిమస్గా ఎవరు కంటెస్ట్ చేయకుండా గెలిచారు. ఒక రెండు పోస్టులు అంటే ప్రెసిడెంట్ పోస్ట్కి ఒకటి, వైస్ ప్రెసిడెంట్ వన్, ఆ పోస్ట్కి మట్టి కంటెస్టింగ్ క్యాండిడేట్స్ వచ్చారు. సో మొత్తం మన యొక్క ఒంగోలు వార్డ్ సెక్రటరీస్ అంటే ఒంగోలు మున్సిపల్ కార్పొరేషన్ అంటే వార్డ్ సెక్రటరీస్లో మనకు మొత్తం ఐదు వందల యాభై ఐదు మంది ఓటర్ లిస్ట్ ఉన్నారు. ఈ ఓటర్ లిస్ట్ అనేది కూడా ఏంటంటే మన యొక్క ఈ యొక్క కమిషనర్ గారి యొక్క ద్వారా జీతాలు తీసుకున్నటువంటి వాళ్ళే ఓటర్ లిస్ట్ కింద పరిగణించాము మేము. అంటే మన ఒంగోలు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో వాళ్ళు ఈ ఐదు వందల యాభై ఐదు మంది కూడా మనం ఓటర్గా పరిణమించి వాళ్ళ యొక్క ఫోన్ నెంబర్లు అవన్నీ కూడా గ్యాదర్ చేసి వాళ్ళకి మేము ఆన్లైన్ ఓటింగ్ నిర్వహించాం. ఆన్లైన్ ఓటింగ్ కూడా అంతా పారదర్శకంగా చేసాము. అది అందరూ కూడా ఎవరు కూడా కంప్లైంట్ ఇవ్వలేదు. అవి కూడా అద్భుతంగా ఏంటంటే మనకు మొత్తం ఐదు వందల యాభై ఐదులో ఎయిటీ సెవెన్ పర్సెంట్ ఓటింగ్ జరిగింది. Four eighty three members vote వేశారు. సో దీనిలో ఏంటంటే అందరు కూడా అందరికీ క్లారిటీ ఉంది. ఎవరికి కూడా ఎవరు కూడా క్వశ్చన్ చేయలేదు, దేనికి ఎటువంటి అభ్యంతరాలు వ్యక్తం చేయలేదు ఇప్పటివరకు కూడాను. అందరు కూడా సాటిస్ఫై అయ్యారు. దీనిలో భాగంగా ఏంటంటే వాళ్ళు ప్రెసిడెంట్కి మన మహావిష్ణు శ్రీ మహావిష్ణు గెలిచారు. అలానే వైస్ ప్రెసిడెంట్గా భాస్కర్ రెడ్డి ఈయన గెలిచారు. అంటే గెలి కంటెస్ట్ అయిన రెండు పోస్టుల్లో. సో ఆ విధంగా తొమ్మిది పోస్టులు కం కంప్లీట్ అయినాయి. సో వీళ్ళందరూ కూడా ఒక బాడీ ఏర్పాటు చేసుకుంటున్నారు త్వరలో, ఈ ఎగ్జిక్యూటివ్ బాడీగా. వీళ్ళ తర్వాత అనంతరం వాళ్ళ తగ్గట్టుగా నాన్ ఎగ్జిక్యూటివ్ బాడీ వాళ్ళు ఏర్పాటు చేసుకుంటారు. సో ఏంటంటే ఈ యొక్క మీటింగ్ ఉద్దేశం దీనిలో భాగంగా మీకు ఏంటంటే ఈ ఎలక్షన్ జరిగినటువంటి ప్రక్రియ ఎలా చేసుకున్నాము, ఏ ఏ పోస్ట్ నోటిఫికేషన్ వేసుకున్నాము, దాని ప్రకారంగా ఎవరో గెలిచారు ఆ విషయం అని చెప్పేసి మీకు కూడా ఒకటి ఒక నోట్ ఇస్తున్నాము. నిన్న ఎలక్షన్లు అయిపోయినాయి. నిన్న మార్నింగ్ టెన్ ఓ క్లాక్ నుంచి ఈవినింగ్ ఫైవ్ థర్టీ వరకు ఆన్లైన్లో జరిగింది ఇదంతా ప్రక్రియ. సో దీనిలో భాగంగా ఏంటంటే మీకు కూడా ఒక ప్రెస్కి కూడా ఒక అందరికి కూడా ఈ విషయాన్ని వ్యక్తపరిచి చెప్పమని చెప్పేసి పబ్లిక్ అందరం కూడా ఇక నుంచి ఏంటంటే ఒంగోలు మన యొక్క మున్సిపల్ కార్పొరేషన్లో మా యొక్క సెక్రటరీస్ తరపున ఈ కమిటీ అనేది పనిచేస్తుంది. ఎందుకంటే ఇది ఈసారి ఏంటంటే ఎలక్టెడ్ కమిటీ ఇది. సో ఇప్పటిదాకా ఏంటంటే సెలెక్టెడ్ భాగంలో వీళ్ళందరూ ఎలక్టెడ్ అయ్యారు. సో వీళ్ళందరూ ఏంటంటే మా యొక్క ఒంగోలు మా యొక్క సెక్రటరీల యొక్క బాగోగులు చూసుకోవడం కోసం వీళ్ళందరూ కూడా మేము సహకరిస్తామని చెప్పి చెప్తున్నాము. సో మీ ఎలక్షన్ ఆఫీసర్గా నా బాధ్యత వీళ్ళందరినీ కూడా డిక్లేర్ చేసినట్టు చెప్తున్నా. మీకు కూడా ఏంటంటే ఆ విధంగా పత్రికాముఖంగా కూడా విన్నవించుకుంటున్నాను. Thank you for all.
Media మిత్రులకు, తోటి సచివాలయ ఉద్యోగులందరికీ నమస్కారం అండి. నిన్న మన సచివాలయాల ఉద్యోగుల ఐక్యత కోసం సెలెక్టివ్గా కాకుండా ఎలెక్టివ్గా పనిచేయాలని మన దిలీప్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఒక ఎలక్షన్ చైర్మన్గా అతను తీసుకున్నారు బాధ్యతలు తీసుకొని చాలా పారదర్శకంగా చేశారు. సార్ చెప్పినట్టు నిన్న ఎటువంటి కంప్లైంట్ కూడా రాలేదు. సో ఈ ఆర్గనైజేషన్ ఎలా ఉందంటే మనకి జనరల్ ఎలక్షన్స్లో మనకు కోడ్ వస్తే ఎలా ఉంటుందో సేమ్ అదే రూల్స్ అండ్ ప్రిన్సిపల్స్ అన్ని ఫాలో అయ్యారు. ముఖ్యంగా ఈ సచివాలయాల ఉద్యోగులు నిన్న జరిగిన ఎలక్షన్స్లో మా సచివాలయాల ఉద్యోగులు అందరూ కలిసి ఐక్యంగా చాలా అభిమానంగా చాలా అపూర్వమైన మద్దతుతోటి ప్రెసిడెంట్గా శ్రీ మహావిష్ణు అనే నేను, వైస్ ప్రెసిడెంట్గా విజయభాస్కర్ రెడ్డి గారు అఖండమైన మెజారిటీతోటి గెలుపొందాం. Total votes eighty seven percent అవినాయి. ఫస్ట్ టైం ఎలక్షన్స్లో యాక్చువల్గా అందరూ ఇంత పోలింగ్ జరుగుతుందని కూడా ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ ఇంటర్నల్గా మా సచివాలయాల ఉద్యోగులందరూ సపోర్ట్ చేశారు. ఇప్పుడు ఈ ఇంత ఓటింగ్ జరిగి మేము గెలవటానికి కారణం మా ప్యానల్ మీద ఉన్న నమ్మకం, మా సహచర ఉద్యోగులకు మా మీద ఉన్న చాలా నమ్మకం. ప్రధానంగా మా సచివాలయ ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యల మీద సత్వరంగా పరిష్కారం చేయటం కోసం, పై అధికారులకు మా సమస్యలను బలంగా వినిపించడం కోసం ఈ ఎలక్షన్లు నిర్వహించాం. నిర్వహించి దాని ద్వారా ఎన్నుకోబడ్డాం.
ఈ బాధ్యతను మేము చాలా జాగ్రత్తగా, కలెక్టివ్గా, ఒక స్ట్రాటజిక్గా అందరి సహకారంతో ముందుకెళ్తాం. వీళ్ళు మా మీద ఉన్న అభిమానం, ప్రేమ ఓట్ల రూపంలో మా మీద ఈ ఎంప్లాయీస్ అందరూ చూపించినందుకు మీ అందరికీ ఇంకోసారి కృతజ్ఞతలు. ఇలాగే ఫ్యూచర్లో కూడా మనందరం కలెక్టివ్గా మన సమస్యల మీద తొందరగా పరిష్కరించుకోవటానికి ప్రయత్నం చేద్దాం. అందరికీ ధన్యవాదాలు. జై హింద్, జై ఓఎంసీ.
ఓకే, అందరికీ నమస్కారం. మీడియా మిత్రులకి, నా తోటి ఉద్యోగులందరికీ నమస్కారం. మామూలుగా అయితే మనకి ఒక అసోసియేషన్ ఉండాలని చెప్పేసి దాదాపుగా మేము స్టార్ట్ అయిన టూ థౌజండ్ నైన్టీన్లో జాయిన్ అయ్యాము. After corona twenty one twenty two టైంలో ఒక బాడీ అనేది ఉండింది. అంటే సెలెక్టివ్గా ఎవరైతే ముందుకొచ్చి మా సమస్యలు పరిష్కరిస్తారని చెప్పేసి వాళ్ళతో ఒక టెంపరీ యూన్ అసోసియేషన్ లాగా రన్ అవుతూ వచ్చాము. కానీ ఒక ఎలక్షన్ బాడీ ఉంటే బెటర్ అని చెప్పేసి దానికోసం చర్చించేసి దాదాపు ఈ మంత్ స్టార్టింగ్ నుంచి చేసుకుంటూ వచ్చాము. అసలు మన ఒంగోలు మున్సిపల్ కార్పొరేషన్లో ఎంతమంది ఉన్నారు, మనకు డీడీఓ అంటే మనకు కమిషనర్, ఎంతమంది శాలరీస్ ఇస్తున్నారో ఆ లి ఆ లిస్టు తీసుకొని అందరినీ వెరిఫై చేసి వాళ్ళ ఫోన్ నెంబర్స్తో సహా, ఎందుకంటే మేము ఆన్లైన్ ఎలక్షన్ పెట్టుకోవాలని చెప్పేసి మా ఎలక్షన్ కమిషనర్గా దిలీప్ గారిని తీసుకున్నాము. ఎందుకంటే అతనికి ఆల్రెడీ సాఫ్ట్వేర్లో కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంది, ఆల్రెడీ జాబ్ చేసి వచ్చారు. కాబట్టి ఏ టు జెడ్ పిన్ ఎలా చేయాలి ఏందనేది ఒక చిన్న ఎలక్షన్ నోటిఫికేషన్ లాగా, అంటే మా మన సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ ఎలా అయితే చేస్తుందో అలా ఏ టు జెడ్ ఒక చిన్న తప్పు జరగకుండా మొత్తం స్క్రూటినీ లాగా చేసుకొని ఒక ఎలక్షన్ నోటిఫికేషన్ ఇచ్చుకొని, అలాగే ప్యానెల్ ప్యానెల్ మెంబర్స్ ఎంతమంది ఉండాలి, ఒక ప్యా ఒక అసోసియేషన్ ఉండాలంటే ఎంతమంది ప్యానెల్ ఉండాలి, అలాగా ఒక్కొక్కరికి ఒక పో పోస్ట్ డిజైన్ చేసుకొని అలాగా ఎలక్షన్ నోటిఫికేషన్ ఇచ్చేసి క్యాంపెయినింగ్ టైమింగ్ కూడా, అంటే మనం ఎలా చేయాలి క్యాంపెయినింగ్, ఎంతవరకు చేయాలి, ఎలక్షన్ కోడ్ లాగా టైం టు టైం స్టాప్ చేసేసి ఆన్లైన్ ఎలక్షన్ వచ్చేసి నిన్న మార్నింగ్ మామూలుగా అయితే నైన్ నుంచి ఫోర్ వరకు అనుకున్నాము. కానీ నైన్ అంటే ఇబ్బంది పడతామని చెప్పేసి ten to five thirty change చేసుకొని టెన్ టు ఫైవ్ థర్టీ చేసాము. దాదాపుగా మా ఓటర్స్ వచ్చేసి ట్రిపుల్ ఫైవ్ ట్రిపుల్ ఫైవ్లో ఎయిటీ సెవెన్ పర్సెంట్ అంటే దాదాపుగా four eighty three members participate చేశారు. దాంట్లో మాకు బాగా మెజార్టీ రావడం వల్ల వైస్ ప్రెసిడెంట్గా మహావిష్ణు గారు, అలాగే ప్రెసిడెంట్గా మహావిష్ణు గారు, వైస్ ప్రెసిడెంట్గా నేను భాస్కర్ రెడ్డి గెలుపొందాము. ఈ గెలుపు అందరికీ అంకితం, ఎందుకంటే మా వాళ్ళు చాలా బాగా ఎలక్షన్లో పార్టిసిపేట్ చేశారు. ఆన్లైన్ ఎలక్షన్ అంటే మామూలుగా అయితే మాకున్న ఏమంటారు ప్రజెంట్ వర్క్ వర్క్ ప్రెజర్ వల్ల కానీ లేదంటే మీటింగ్స్ కానీ ఇబ్బంది ఉంటుందని చెప్పేసి ఆ ఆన్లైన్ పరంగా పెట్టేసుకొని బాగా చేశారు మా ఎలక్షన్ కమిషన్ గారు, విష్ణు గారు, సారీ దిలీప్ గారు.
నా పెళ్లి వహ్వా! అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా! Men's, ladies, kids wedding and bridal collections pi up to thirty three percent మరియు వన్ ప్లస్ వన్ ఆఫర్స్ వాహ్వా! Hundred men's national and international brands pi up to fifty percent వారెవ్వా! ఒంగోలులో మన్యావర్ షెర్వాణీస్, కుర్తా పైజామా లభించే the one and only wedding mall వాహ్వా! Royal wedding sherwanis open Indos pi up to thirty three percent వారెవ్వా! సంప్రదాయ పట్టు ధోతీస్, స్టైలిష్ పెళ్లి కొడుకుల ఫ్యాన్సీ కలర్ పట్టు ధోతీస్ పై అప్ టు ట్వంటీ పర్సెంట్ వాహ్వా! సంగీత్ ఫంక్షన్స్, రాక్ స్టార్ పెళ్లి కొడుకుల జోధ్పూరి collections pi up to fifty one percent వారెవ్వా! Indian icon Modi sets, trendy blazers pi up to fifty one percent వాహవా!
Ramraj, Minister White wedding collections పై టెన్ పర్సెంట్ వారెవ్వా. గ్రాండ్ రిసెప్షన్ లో rich party wear works suits pi up to thirty three percent వాహ్వా. Ambika tailoring and customization, trendy couple matching, wedding group dressing, new generation father and son, mother and daughter అనుభవం కలిగిన టైలర్లచే పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ చేయించి ఇవ్వబడును. వారెవ్వా! నా పెళ్లి వాహ్వా! అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా! Ambika fashion mall, Kurnool road, trunk road, Ongole.